హలో మామ, నమస్తే మామ. ఈ రోజు మనం డబ్బాలతో అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చాం మామ. ఇంతవరకు ఇలా మనము ట్రై చేసిందే లేదు, కానీ First time అయితే ట్రై చేస్తున్నాము. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే చాలా పెద్ద డబ్బా కట్టేసి అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చాము, నేను మా ఫ్రెండ్ గడు అయితే. కానీ మాకేం దొరకలేదు అనుకోండి. చేపలు ఎలా పట్టాలనేసి ఒక పెద్ద ఆయన దగ్గర అయితే తెలుసుకున్నాం మామ. కొన్ని టిప్స్ అయితే చెప్పారు మాకు. ఆయన చెప్పిన పరంగా అయితే మేమైతే చిన్న బాటిల్ 20 రూపీస్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే పట్టుకుని అయితే కట్టేసి అయితే గోధుమ పిండి యూజ్ చేసి మరి చేపలు అయితే పట్టాం మామ. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. నేను వేసిన ఫస్ట్ సరికి 2 చేపలు అయితే పడిపోయినాయి. చాలా కిక్ అయితే ఉంది మామ ఇందులో. నేనే కదా, మా ఫ్రెండ్ గారు కూడా వచ్చారు. అసలు మేము ఏం చేపలు పట్టాము, ఎలాంటి చేపలు పట్టాము మీరు కూడా చూడండి స్కిప్ చేయకుండా.
BS3 2016 దానిలో అటు అడిగి తిరిగిపోయింది.
ఇప్పుడు నాకు దొరికే చేపల కంటే మా ఫ్రెండ్ గాడికి అయితే మరి కొద్దిగా అయితే పెద్దదైతే దొరికింది మామ. ఇలాంటి చేప ఒకటైనా దొరికితే బాగుంది నేను కోరుకోవడం తప్ప నాకైతే ఒకటి కూడా పడట్లేదు. నాకు పడేవన్నీ చిన్నవే పడుతున్నాయి. నేను యూజ్ చేసే బాటిల్ స్ట్రింగ్ 20 రూపాయలు స్ట్రింగ్ బాటిల్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తాను. మా ఫ్రెండ్ గాడు అయితే హాఫ్ లీటర్ బాటిల్ అయితే యూజ్ చేస్తాడు. ఇక్కడ ఉండే చేపలు బట్టి మనం బాటిల్ సైజ్ అయితే మార్చుకోవాలి. బాటిల్ సైజ్ బట్టి అయితే చేపలు అయితే పడతాయి, పెద్దవి చిన్నవి అనేసి. నేను స్టార్టింగ్ పడుతున్నాను కాబట్టి నేనైతే చిన్న బాటిల్తోనే ఫస్ట్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే మా కుమార్ అన్న కూడా ఒక చేప అయితే దొరికింది, చూసుకోవచ్చు. ఇది హాఫ్ లీటర్ బాటిల్. ఇలాంటి చేపలు ఒక 4 దొరికినా చాలు మామ, మన కూర మందం సరిపోతుంది. ఇలాంటి చేప ఒక్కటైనా పెద్ద దొరికితే బాగున్నాను నేను కోరుకోవడం తప్పించి ఒకటి కూడా పడట్లేదు, అన్ని చిన్నవే పడుతున్నాయి.
తర్వాత నాకే తెలుసా వచ్చేస్తుంది కింద చూడు ఎంత దిగిపోయింది నాకే తెలియదు. అది.
పడతాయి సార్, నాకు బోల్డ్ పడుతూనే ఉంటాయి. ఈరోజు మరి సరే.
మామ నేనైతే First time అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చినా సరే అందరికన్నా నేనే ఎక్కువైతే పట్టాను మామ. కానీ పెద్దది ఒక్కటి కూడా పట్టలేదు, అన్ని చాలా చిన్నవిగా అయితే ఉన్నాయి. చిన్న చేపలు నా బాటిల్కి అయితే పడుతున్నాయి. మామ మీరు ఎప్పుడైనా ఈ బాటిల్తో చేపలు పట్టుంటే అయితే కామెంట్ అయితే చేయండి మామ పట్టానని చెప్పేసి.
నాకు తెలుసు అది పట్టుకుంటుంది, అది తినేస్తుంది పెద్దది, అందులో తెల్లక.
ఒకవేళ పట్టుకుంటే మాత్రము ఖచ్చితంగా ఒక్కసారైనా పట్టి చూడండి మామ, దీని థ్రిల్లే వేరు, చాలా సరదాగా అనిపిస్తుంది మామ ఈ చేపలు పడుతుంటే.
పడుతున్నాయా సార్?
నాకు దొరికేవి చిన్నవి లేదా మీడియం చేపలు అయితే దొరుకుతాయి. పెద్ద చేపలు కూడా ఉంటాయి కానీ చాలా రేర్ టైం అయితే దొరుకుతాయి, అన్ని టైంలో అయితే దొరకవు పెద్ద చేపలు.
నాకు లేదు స్పీడ్ లేదు. మూడు తీయట్రా చేపలు.
అణిగిపోతుంది డబ్బా. పట్టాడు.
ఇలా మైదా ఇల్లు మడత పెడతావా? అది పలసనా డబ్బా. ఇదే నీవు పెట్టే ఎవరిదో దొరికిందన్నావు. కడం కడం పెద్ద గురించి మంచిది.
రా రా రా.
అలాంటివే నా దానిలో తెల్లవు.
నేను ఇక్కడికి ఏ ముహూర్తాన్ని వచ్చానో తెలియదు కానీ మా ఫ్రెండ్ గారికి ఎవరికి ఏం పడట్లేదు. కానీ నాకు బాటిల్ వేయడము చేపలు తీయడమే అయ్యింది నా పని.
లేదు లేదు, లాస్ట్ పెద్ద పెట్టి లాస్ట్ ఒకటే. కుమార్ లాకుండా చేద్దామా? లేదు, సెలవు వేసిరావు.
పడం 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 పెద్ద
ఇంకెంత దగ్గరికి వచ్చేస్తాడు కెమెరా పట్టదు. ఇది అక్కడ వేసుకో.
రేపు నెగ్గాను నువ్వు కొంచెం కొంచెం పిండే కదా. రేటు వెళ్తాను. ఏం చేస్తాను? ఇల్లు రేపు కొంచెం కొంచెం చేయగలరా?
మామ ఈరోజు చేపల వేట అనేది మామూలుగా లేదు, చాలా సరదాగా అయితే అయింది మామ. చేపలు కూడా అలాగే దొరికాయి. ఈ చేపలు ఇన్ని దొరుకుతుంటే అసలు టైం కూడా తెలియడం లేదు. చూడండి మొత్తం చీకటి అయితే అయిపోయింది. నేనైతే చేపలు అయితే చూపించట్లేదు, టైం అయిపోయింది అనేసి. మీరే చూసుకోండి బ్యాగ్ లోపల ఉన్నవి. సో మామ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చేపలను సైడ్కి వేసి ఉంటే బరువుల మీద ఆడతాం అణిగిపోతుంది.